మన కర్రీస్లో కానీ రైస్లో కానీ ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ అవుతుంటుందండి, చాలాసార్లు, ఒక్కొక్కసారి కాదు. ఆ రైస్లో అప్పుడు ఉప్పు ఎక్కువైనప్పుడు ఏం చేయాలి అంటే ఒక ఆరు ట్రిక్స్ ఉన్నాయండి. ఫస్ట్ ట్రిక్ అందరికీ తెలిసిందే, పొటాటోను పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసి, ఇప్పుడు ఇది రైస్లోనే అనుకుందాము, వాటర్ కొన్ని పోయాలి, పొటాటో పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి డిప్ చేసి ఒక ఐదారు నిమిషాలు ఉడికిన తర్వాత ఆ పొటాటోస్ తీసేయాలి. అప్పుడు సాల్ట్ పీల్ చేసుకుంటుంది. టూ, మనం ఆనియన్స్ కానీ టొమాటో కానీ కొన్నిట్లో వేస్తుంటాం తెలుసు కదా మీకు. ఆ ఆనియన్స్ని టమాటోస్ని పక్కన విడిగా కొంచెం ఫ్రై చేసి ఆయిల్లో లైట్గా ఫ్రై చేసి పేస్ట్ చేసి కర్రీ గ్రేవీలో కలిపేసేయండి, మస్తు ఉంటుంది. త్రీ, మనకి క్రీమ్స్ ఉంటాయి, మిల్క్ క్రీమ్ అని, పెరుగు అని, కొబ్బరి పాలని ఇట్లాంటివి ఉంటాయి. కొన్ని కర్రీస్లో అవి యాడ్ చేయాలి, అప్పుడు కూడా మనకి ఆ బేస్ మారుతుంది, ఆ బేస్ యొక్క టేస్ట్కి ఇంకా రిచ్నెస్ యాడ్ అవుతుంది. అండ్ then కొన్ని కర్రీస్లో, మన్నిట్లో కాదు పులుసులు అట్లాంటివి అనుకోండి, కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేయొచ్చు. ఫిఫ్త్ వన్, బియ్యపిండిని కొన్ని వాటర్లో కలిపి మంచిగా ఇట్లా దాన్ని మిక్స్ చేసి ఆ వాటర్ని, బియ్యపిండి వాటర్ని కర్రీలో యాడ్ చేయొచ్చు, దానివల్ల ఉప్పు తగ్గుద్ది. ఇంకా అన్నిటికంటే లాస్ట్ బట్ not least ఏంటంటే గోధుమ పిండిని మనము చపాతీల కోసం వాడతాం. ఆ పిండి ముద్దల్ని చిన్న చిన్న రౌండ్స్ చేసి కర్రీలో వదిలేసేయండి పొటాటో లాగా. మళ్ళీ వాటిని ఐదారు నిమిషాల తర్వాత తీసేయండి, ఉప్పు పీల్ చేసుకుంటాయి. ఇట్లాగా కొన్ని రకాలుగా ఉప్పు తీయచ్చు.